చిన్న టీజర్కే ఇప్పుడు పాకిస్తాన్ ఉచ్చబోసుకుంటుంది. తప్పకుండా ఇంకా యుద్ధం మిగిలింది. మొత్తం పూర్తి స్థాయిలో పాకిస్తాన్ హతమార్చే వరకు ఆ భారత ఆర్మీ కానీ నరేంద్ర మోడీ గారు కానీ నిద్రపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే నిన్న రాత్రి మొత్తం మనం చూసాము అన్ని ఛానల్లో నరేంద్ర మోడీ గారు నిన్న నిద్రపోకుండా కూడా పూర్తిగా భద్రతా బలగాలు ఏ విధంగా వర్క్ చేస్తున్నాయని పూర్తి సమాచారం అయితే ఆయన నిద్ర లేకుండా సమీక్షించిన పరిస్థితి.
బొట్టు చూసి పాయింట్ విప్పి చూసి మరీ చంపారు కదా, వాళ్ళకి గట్టి సమాధానం ఇస్తారని చెప్పుకోవచ్చా మోడీ గారు? దీంతో మనకు కొంచెం సిగ్నల్స్ వస్తున్నాయి అనుకోవచ్చా?
తప్పకుండా అండి. ఇప్పటికే ఆ పదిహేను రోజుల నుండి పాకిస్తాన్ అనేది బిక్కు బిక్కుమని బతుకుతుంది. ఎందుకనంటే సింధు నది జలాలను ఆపివేయడం జరిగింది. అదే విధంగా వాళ్ళ సినిమాలు బ్యాన్ చేయడం జరిగింది. అదే విధంగా అనేక రకాలుగా భారత్ ఒక్కొక్క యుద్ధాన్ని మౌనంగా చేస్తూ వస్తుంది. అదే విధంగా నిన్న చూసినట్టయితే డైరెక్ట్ గా అటాక్ చేయడం జరిగింది. అదే ఇప్పుడు అంటే ఆ అటాక్ కూడా ఏ విధంగా చేశారంటే అక్కడ ఉన్న ఏదైతే ప్రజలకు చిన్న చీమ కూడా కుట్టకుండా ఆ పాక్ ఏదైతే ఆ ఉగ్రవాద స్థానాలు ఉంటాయో వాటిని మాత్రమే పేల్చివేయడం జరిగింది. అదే విధంగా ఆ ఏదైతే ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళని మాత్రమే హతమార్చడం జరిగింది. అంటే సో భారత్ అనేది ఎంత టార్గెట్ అంటే ఆ రఫేల్ యుద్ధ విమానాలు ఎంత వరకు పనిచేసాయి అనేది ఒకసారి చూడండి. ఎంత టార్గెట్ పెట్టారో అదే టార్గెట్ రీచ్ అయ్యాయి. పక్కకున్న చీమ కూడా అక్కడ హాని చేయలేదు.
సో పహల్గామ్ లో మోడీకి చెప్పుకోపో అన్నారు, మరి మోడీ రియాక్షన్ ఎలా అనిపిస్తుంది?
చూశారు కదండి వాళ్ళు ఇప్పుడు మోడీ రియాక్షన్ చూశారు. ఇప్పుడు ఇంకా ఇది ట్రైలర్ మాత్రమే అంటున్నాం కదా, ఇంకా ఆయన ఇప్పుడు ఇంకా సినిమా చూడాలంటే సినిమా చూసే వరకు ఒక్క పాకిస్తాన్ నా కొడుకు కూడా ఉండడండి. ఇప్పటికే వాళ్ళ బద్దలు భాషింగాలు అయినాయి. ఇక వాళ్ళు ఇంకా ఇంకా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. మా దగ్గర అణు బాంబులు ఉన్నాయి, ఇది ఆ బాంబు ఉంది, ఈ బాంబు, ఏ బాంబు ఉన్నా భారత్ మీలాంటి పాకిస్తాన్ వెయ్యి పాకిస్తాన్లు వచ్చినా కూడా భారతదేశం వెంటి కూడా వీకలేదని మేము ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ భారతదేశం తరఫున మాకు కూడా మా భారతీయ యువత కూడా ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించడానికైనా లేదంటే ప్రాణాలు తీయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీ పిలుపు కోసం ఈ రోజు భారతదేశం మొత్తం కూడా వేచి చూస్తుంది.
సో అక్కడ జరిగిన నిన్న జరిగిన పరిణామాలకు పాకిస్తాన్ మీడియాలో యాంకర్లు ఏడుస్తూ చెప్తున్నారు. అంటే అక్కడ పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
వాస్తవానికి ఏ దేశమైనా అండి అందరూ కూడా ఉగ్రవాదులకు సపోర్ట్ చేయరు. కొంతమంది ఉగ్రవాదులు చేసిన దానికి చాలా మంది ప్రజలు ఈరోజు బలవుతున్న పరిస్థితి. దాన్ని ఆ ఇండియన్ అది పాక్ ఆర్మీ కానివ్వండి, ఆ పాక్ గవర్నమెంట్ కానీ దాన్ని తొందరగా ఖండించి ఆ ఉగ్రవాదులను ఏరివేసి ఆ ప్రజలను కాపాడుకుంటే మంచిది. ఇంకా కూడా ఆ ఉగ్రవాదులకు స్థావరాలు ఏర్పాటు చేస్తూ నిధులను అంతా కూడా ఆ ఈ ఆర్మీకి వచ్చిన నిధులను కానివ్వండి, అదే గవర్నమెంట్ నిధులను కానీ ఉగ్రవాదులకు ఇచ్చి పెంచి పోషిస్తూ ఇంకా కూడా ఆ చేశారనుకోండి, ఆ దేశంలో చిన్న పిల్లలు కూడా మిగిలరండి. చిన్న ఇప్పటికే మనం వీడియోలు చూస్తున్నాం, పాప చిన్న పిల్లలు ఏడుస్తూ కూడా వాళ్ళు ఎటూరు కన్నా తెలియని పరిస్థితి, వాళ్ళకు ఏం తెలియదు. ఎటూరు కన్నా బాంబు పేలుళ్ళు జరిగితే వాళ్ళు బిక్కు బిక్కుమంటూ చిన్నపిల్లలు ఏడుస్తున్న పరిస్థితి. సో ఇప్పటికైనా పాక్ గవర్నమెంట్ కళ్ళు తెరిచి ఆ ఉగ్రవాదులు ఇప్పుడు ఏడు ఏడుగురు ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇండియన్ గవర్నమెంట్ గా అప్పచెప్పాలి. అదే విధంగా ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన ఉగ్రవాదుల కోసం ఆ ఈ ఇప్పుడు ఈ వాళ్ళ ఏడుగురిని ఇచ్చేసి తప్పైంది, ఇంకోసారి ఈ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించాలని నరేంద్ర మోడీ గారి కాళ్ళ మీద పడితే తప్పించి ఇప్పుడు వాళ్లకు శరణం లేదండి, ఇప్పుడు మరణం మాత్రమే ఉంది.
మరి మోడీని చంపేస్తామని ఒక వార్నింగ్ లెటర్ ఈ రోజు మార్నింగ్ నుంచి సర్క్యులేట్ అవుతుంది, దాని గురించి ఏం చెప్తారు?
తెల్లింటిగా తెల్లింటిగా కూడా వీకలేరండి ఎవ్వడు కూడా. నరేంద్ర మోడీ గారు తెల్లింటిగా కూడా వీకలేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా ఏ పార్టీలు వేరైనప్పటికీ ప్రజలుగా మనందరం కలిసే ఉన్నాం. అదే విధంగా నరేంద్ర మోడీ గారు కూడా ఈ రోజు ఇక్కడున్న హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ అందరూ కూడా నరేంద్ర మోడీ గారికి సహకారం ఇస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు ఎవరు కూడా యుద్ధాన్ని కోరుకోవడం లేదు, కానీ కేవలం ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలనే ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కొన్ని సంవత్సరాలకు ఒకసారి ఉగ్రవాదులు ఇలానే ఇండియాపై దాడి చేస్తున్నారు. ఫ్యూచర్ లో మళ్ళీ వాళ్ళు రియాక్ట్ కావద్దు అంటే ఇప్పుడు ఏం చేయాలి? మోడీ గారైనా భారతదేశం అయినా ఎలా రియాక్ట్ కావాలి?
తప్పకుండా అండి, ఇంకా ఫ్యూచర్ వాళ్ళకి లేదండి, వాళ్ళకి ఇదే ఫ్యూచర్. ఇంకొక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఇప్పుడు వేలిన దీవాళి బాంబులతోటి వాళ్ళ కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇంకొక వంద సంవత్సరాల రాక ఇండియా పేరు తీసే అంత దమ్ము కానీ వాళ్ళకి లేదని తెలియజేస్తున్న. పర్టికులర్ గా మేము చెప్పేది ఒకటండి, వాళ్ళు నిజంగా అమ్మ అబ్బలకు పుట్టుంటే ఏదైతే ఉగ్రవాదులు నిజంగా వాళ్ళు మొగోళ్ళ అని అనుకుంటే ఏదో షాటు మాటుగా చంపడం కాదండి, రాండి, ఇన్ని రోజుల నుండి ఎందుకు కుక్కల్లాగా దాక్కుంటున్నారు? మీరు నిజంగా ఉగ్రవాదులే అయి ఉంటే, మీరు లేకుంటే మీరు పాకిస్తానీలే అయి ఉంటే, మీరు ఏదైనా కూడా మీరు మనుషులే అయి ఉంటే, మీరు ఒక అమ్మ అబ్బకు పుట్టి ఉంటే రాండి, ఇండియన్ ఆర్మీ ముందుకు వచ్చి ఇండియన్ ఆర్మీని ఎదుర్కోండి.
సో చాలా మంది ఇక్కడ భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
తప్పకుండా అండి. ఇప్పుడు ఒకటి, ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశ రిజర్వేషన్లు అనుభవిస్తూ మన తల్లి పాలు తాగి రొమ్ము కొద్దే ఇలాంటి నా కొడుకులకు ఇప్పటికైనా అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకనంటే రేపు ఇప్పుడు మన గూగుల్ చాట్ లో బాంబు పేలింది, అక్కడ చాలా మంది ముస్లింలు ఉంటారు కావచ్చు, లేదంటే ముంబైలో బాంబు పేలుడు జరిగింది, అదేవిధంగా పుల్వామాలో కానీ అనేక చోట్ల జరిగింది. రేపు ముస్లింలు కూడా చనిపోయే అవకాశం ఉంది, క్రిస్టియన్లు చనిపోయే అవకాశం ఉంది. ఎవరు ఎప్పుడు చనిపోతారు అనేది ఇక్కడ తలరాతలో రాసి ఉండదండి. ఉగ్రవాదాన్ని మట్టు పెడితేనే తప్ప అన్ని కులాలు అన్ని మతాలు ప్రశాంతంగా జీవించలేవు. లేదు యుద్ధమే కావాలనుకుంటే ప్రతి ఒక్క ఆ ఉగ్రవాదికి ఇక్కడ ఇక్కడ ఉండి ఇండియాలో ఉండి పాకిస్తాన్ కు సపోర్ట్ చేసే నా కొడుకులకు చెప్తున్నాము, బాగా చెప్తారండి మీరు మొగోళ్ళు అయితే బాగా చెప్తాం. మీరు మీ పాకిస్తాన్ కండువా పట్టుకొని మీ మీ జెండా పట్టుకొని ఎక్కడికి వస్తారో రండి, చార్మినార్ కాడికి వస్తారా, ఎక్కడికన్నా రండి, సిటీలో ఏ సెంటర్ గారన్నా రండి, మీరు ఎక్కడికి వచ్చినా మేము సిద్ధంగా ఎదుర్కోవడానికి ఉన్నాం. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా నరేంద్ర మోడీ గారి వెనుక నడవడానికి యావత్ భారతదేశం మొత్తం వేసి ఉంది.
ఇప్పుడు ఏ ఉగ్రవాదులు అయితే మహిళల సింధూరాన్ని లేకుండా తుడిచేశారో, ఇప్పుడు అదే operation sindoor తోటి ఉగ్రవాదుల సంస్థలు లేకుండా చేశారు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. అదే విధంగా ఈ కేవలం వంద మందిని చంపేసినంత మాత్రాన ఉగ్రవాదం ఆగుద్ది అనుకోవడం అది మూర్ఖత్వం. ఉగ్రవాదాన్ని మొత్తం కూకటి వేలతో సహా పెకిలించి వేస్తేనే తప్పించి ఇండియాకు రక్షణ అనేది లేదు. ఎందుకంటే ఈ పాకిస్తాన్ నా కొడుకులకు ఎన్ని దేశాలు ఉన్నాయండి? నలభై యాభై దేశాలు ఉన్నాయి పాకిస్తాన్ దేశాలు. అదే విధంగా క్రైస్తవులకు ముప్పై నలభై దేశాలు ఉన్నాయి. కేవలం ఇండియా ఒకటే అన్ని కులాలను అన్ని మతాలను కాపాడుతుంది. అదొకటి గుర్తుంచుకోవాలి. మీరు ఏ దేశం నుండి వచ్చినా ఈ దేశంలో తింటున్నారంటే మా దేశం ఇస్తున్న భిక్ష. వేరే ఏ దేశంలో కూడా మీకు బతకడానికి స్వేచ్ఛ లేదు. ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క కులస్తుడు, ప్రతి ఒక్క మతస్థుడు ఈ దేశంలో బతుకుతున్నాడంటే ఈ దేశం ఇస్తున్న ఆ గౌరవాన్ని మీరు కాపాడండి. మీరు కూడా ఈ దేశంకు పౌరులే. మీరు దేశంలో గాలి పీలుస్తున్నారు, రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. అనేకంగా ఈ దేశాన్ని మనం మనదే అని భావించండి, మన దేశం కోసం పోరాటం చేయండి. అందుకే ఖడ్గం లాంటి మంచి మంచి సినిమాలు తీసిన వాళ్ళ డైరెక్టర్ నా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇప్పుడు మనం అట్లాంటి డైరెక్టర్లను కానీ నిర్మాతలను ఎంకరేజ్ చేయాలి. అలాంటి మంచి మంచి సినిమాలు తీయాలి. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఏదైతే ఉందో అదే అదే ఇప్పటికి కూడా కొనసాగించండి. ఈ దేశంలో ఉండు ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తే మాత్రం ఒక్క నా కొడుకు కూడా బతకడండి. అట్టిగా ప్రాణాలు కోల్పోవడమే కాదు, మీ పిల్లల ఇప్పుడు మనం అసద్ అసద్ చూసాము, అదే సయ్యద్ అతని అతను ఒక్కనే కాదండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం మొత్తం పది మంది చనిపోవడం జరిగింది. ఒక్కడు చేసిన కారణానికి వెయ్యిల మంది లక్షల మంది మరణిస్తున్నారు. ఆలోచించండి, ఇదేనా మీ మత మీ మతం నేర్పింది? మీ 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 ఇస్లాం మతంలో ఉంది ఎవరు కూడా చంపరాదు, ఏ వ్యక్తిని కూడా చంపరాదని మీ ఇస్లాం మతంలో ఉంది. చంపిన వాడు ఇస్లామే కాదని రాసింది మీ ఇస్లాంలో. అంటే మీరు ఇంకా కూడా ఎందుకు ఇలాంటి చేస్తున్నారనేది ఒకసారి మీ మీ మత గ్రంథాలు మీకు ఇదేనా నేర్పుతుంది అనేది ఒకసారి అర్థం చేసుకోండి, ఆలోచించుకోండి. ఏ మతం కూడా ఇతరుల చావు కోరుకోదు. మీరు నిజంగా పాకిస్తానీలైనా ఎవరైనా కూడా మీ మత గ్రంథంలో కూడా ఎక్కడ కూడా ఇతరులను చంపాలని లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఈ దేశం ఇస్తున్న స్వేచ్ఛ, గాలి, వాయువులను అన్ని పీలుస్తూ ఈ దేశానికి ద్రోహం చేయకండి అని తెలియజేస్తున్నాను.